హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే శ్రావణ మాసంలో శుక్రవారం నాడు చక్కెర పొంగల్ అయితే చేసి పెడతాను అమ్మవారికి. మీరు కూడా నేను చేసిన విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. అందుకోసం ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతోని అరకప్పు పెసరపప్పుని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 2 సార్లునైతే కడిగేసుకోవాలి. నేనైతే 2 సార్లునైతే కడిగిన. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో వీటిని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో బియ్యము వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, నాకైతే 2 విజిల్లకు చాలా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కకైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన వేరొక గంజు పెట్టుకొని ఇప్పుడు అదే కప్పుతోని ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోని ఒక కప్పు షుగర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అయితే ఇలా చక్కగా కరగాలండి. ఇప్పుడైతే బెల్లం చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు 2 ఇలాచీలు అయితే దంచి వేసుకోవాలి. ఇప్పుడు అలాగే మనం పెసరపప్పు అన్నంని కూడా ఉడికించుకున్నది ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుతూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికేలోపు వేరొక స్టవ్ పైన ఇంకొక గంజి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు అయితే నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ నెయ్యిని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మొత్తము కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. అంతేనండి, చక్కెర పొంగలి రెడీ అయ్యండి. అంతేనండి, రెడీ అయింది నేను చేసిన చక్కెర పొంగలి. మీకు కూడా నచ్చితే మీరు రేపు అమ్మవారికి, రేపు శుక్రవారం అండి, అమ్మవారికి చేసి పెట్టండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సరే, బాయ్.